హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సాధారణంగా మనం తల్లి వలె భావించవలసినటువంటి కొంతమంది వ్యక్తుల గురించి మన పెద్దలు చెప్పడం జరిగింది. అవి ఎవరెవరంటే, రాజపత్ని గురోపత్ని మిత్రపత్ని తదైవ చ పత్ని మాతా స్వమాతా చ పంచైతా మాతరః స్మృతాః. రాజపత్ని అంటే రాజుగారి భార్య. అప్పట్లో రాజుగారి భార్య అంటే ఇప్పుడు మనకి కాస్త అధికారంలో, పెద్ద అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి తాలూకు భార్య గారిని తల్లి వలె భావించవలెను పెద్దరికంగా. గురువుపత్ని అంటే గురువు గారి భార్యను. మిత్రపత్ని తదైవ చ, మిత్రపత్ని అంటే మనతో బాగా మంచిగా స్నేహంగా ఉండేటువంటి వ్యక్తుల తాలూకా వారి భార్యలను కూడా మనం ఒక తల్లి వలె భావించవలెనని శాస్త్రం చెబుతుంది. పత్ని మాత, పత్ని మాత అంటే మన భార్య తల్లి, అంటే మనకి అత్తయ్య గారు. అత్తయ్య గారిని కూడా మనం కన్న తల్లి వలె భావించమని శాస్త్రం చెబుతుంది. స్వమాతాచ, స్వమాత అంటే సొంత మన కన్న తల్లి. గుర్తుపెట్టుకోండి, రాజుగారి భార్య, గురువుగారి భార్య, స్నేహితుని భార్య, అత్తయ్య గారు, కన్న తల్లి, వీరైదుగురిని కూడా ఖచ్చితంగా మనం తల్లి వలె భావించవలెను అని శాస్త్రం చెబుతుంది. అయితే ఈ కాలక్రమంలో ఎలా ఉందంటే పరిస్థితులు ఎంత నీచంగా దిగజారాయంటే, రాజుగారి భార్యని తల్లి వలె భావిస్తున్నారు, ఏదైనా తేడాగా ఉంటే రాజుగారు శిక్షిస్తారు కాబట్టి. గురువు గారి భార్యని తల్లిలాగా భావిస్తున్నారు, ఏదన్నా తేడా చేస్తే శపిస్తారని భయంతో. భార్య తల్లి, కన్న తల్లి, వీరిని ఎవరిని ఇబ్బంది ఏం పెట్టడం లేదు. స్నేహితుని భార్య అన్న చోట మాత్రం ఖచ్చితంగా సమాజం గాడి తప్పింది. రకరకాల వికృతమైన మనస్తత్వాలతోటి తప్పుడు విధానంతో ఉంటున్నారని మరలా కవులు ఏం చేశారంటే, వాతావరణం మారిపోయిందని చెప్పని ఇదే విధానాన్ని మళ్ళీ ఇంకొక శ్లోకం రాశారు. ఎలా అంటే, రాజపత్ని గురోపత్ని భ్రాతృపత్ని తదైవ చ పత్ని మాతా స్వమాతా చ పంచైతా మాతరః స్మృతాః. రాజుగారి భార్య కామన్, గురువుగారి భార్య కామన్, ఈ స్నేహితుడి భార్య అంటే అందరూ స్నేహితుడి భార్య తల్లిలా భావించమంటే మా వల్ల కాదన్నట్టుగా ఫీల్ అయ్యారు. అందుకని మరలా ఏం రాశారంటే, భ్రాతృపత్ని అంటే మన సొంత అన్న భార్య, అంటే మనకు వదిన గారిని ఖచ్చితంగా మనం తల్లి వలె భావించవలెను అని ఐదవ తల్లిగా మన వదిన గారిని చేర్చారు మళ్ళా శ్లోకంలో. రాజపత్ని గురోపత్ని భ్రాతృపత్ని తదైవ చ పత్ని మాతా స్వమాతా చ పంచైత మాతరః స్మృతాః. రాజుగారి భార్యను, గురువుగారి భార్యను, సొంత వదిన గారిని, అత్తయ్య గారిని, కన్న తల్లిని, వీరైదుగురిని తల్లి వలె భావించమని చెప్పారు.
కాలక్రమేణా ఏం జరిగిందంటే, అంటే దరిద్రానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళంటే ఇవే అన్నమాట. ఒక కుటుంబంలో ఐదుగురు అన్నదమ్ములుంటే ఐదో అతనికి ఎవరో ఇంకొక వదిన మీద మనసు కలిగింది. అక్కడ కూడా వాతావరణం కొలాప్స్ అయిపోయింది, నీచమైపోయింది. అప్పుడు కూడా మరలా కవులు ఇక ఆ పరిస్థితులు తగ్గట్టుగా ఏం రాశారంటే, రాజపత్ని గురోపత్ని జ్యేష్ఠభ్రాతు కుటుంబిని పత్ని మాతా స్వమాతా చ పంచైత మాతరః స్మృతాః. రాజపత్ని రాజుగారి భార్య, గురువుపత్ని గురువుగారి భార్య, పత్ని మాత భార్య తల్లి అత్తయ్య గారిని, స్వమాత కన్న తల్లి, వీరు నలుగురిని తల్లి వలె భావించండ్రా. కనీసం మీరు వదిన గారిని తల్లిలా భావించమంటే భావించే పరిస్థితిలో ఉండటం లేదు. జ్యేష్ఠభ్రాతు కుటుంబిని, కనీసం పెద్ద అన్న భార్యనైనా సరే, మీ ఇంట్లో ఐదుగురున్నా పది మంది అన్నదమ్ములున్నా కనీసం పెద్దన్న భార్యనన్న తల్లిలా భావించండ్రా అని పరిస్థితులు ప దిగజారిపోయి బ్రతిమలాడుకుంటా రాసినటువంటి శ్లోకాలు అవి. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, వాతావరణాలు మారే కొంది, సంవత్సరాలు మారే కొంది మనుషుల యొక్క మానసిక స్థితి ఎంత నీచానికి దిగజారుతుందో అర్థం చేసుకోండి. ఇప్పుడు వాస్తవం చెప్పాలంటే ఇప్పుడున్న పరిస్థితులకు తగ్గట్టుగా నేను మళ్ళీ కొత్తగా ఒక శ్లోకం రాయాలి, ఒక మంచి ఛందస్సుతోటి. ఇది గతంలో మన పూర్వీకులు పెద్దలు రచించినటువంటి శ్లోకాలు. మరలా ఎవరు శ్లోకాలు రాసేటువంటి విధానం చేయలేదు. కానీ ఇప్పుడున్న వాతావరణం తగ్గట్టుగా ఖచ్చితంగా నేను ఒక ఛందస్సును ఎంచుకొని ఖచ్చితంగా ఒక శ్లోకం రాస్తాను. అన్న నువ్వు శ్లోకం రాస్తే జనాలు ఏమైనా వింటారా లేకపోతే ఏమన్నా మారుతారా అని చెప్పి భగవంతుడు ఉంటాడు, ఆయన చూస్తూ ఉంటాడు. అందుకని గుర్తుపెట్టుకోండి, పొరపాటును కూడా తప్పు చేయటానికి ఎవరు కూడా ముందుకు వెళ్ళవద్దు. మీకు తెలియదు, తప్పు చేసేటప్పుడు ఆనందం చాలా ఎంత సాలిడ్గా ఉంటుందో, దానికి శిక్ష అనుభవించేటప్పుడు కూడా. మీ రామస్వామి సంస్కృతం పండిట్ వాల్మీకి బోయ.